రైతు మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం మన ఛానల్లో. ఈరోజు వచ్చేసి బైరెడ్డిపల్లి మండలం కడపనాథం గ్రామంలో ఉన్నటువంటి సుబ్బన్న గారిది టమోటా తోట అనేది పరిశీలించడానికైతే వచ్చాను నేను. టమోటా తోట వచ్చేసి వాళ్ళు ఏ నెలలో నాటారు, మొ ఈ మొలకలు ఎక్కడి నుంచి తెచ్చారు, అదేవిధంగా టమోటా తోటకు వాడినటువంటి ఎరువులు కానీ, ఈ టమోటా తోట ఇప్పుడు ప్రజెంట్ ఉండేటటువంటి క్రాప్ ఎంత వచ్చింది, ఒకవేళ రేట్ వస్తే ఇది ఎంతవరకు కూడా లాభాలు నష్టాలు తెచ్చిపెడుతుంది, ఇటువంటివన్నిటివి కూడా ఈ రైతుని అడిగి వాళ్ళ యొక్క అనుభవాలన్నిటినీ కూడా మన ఛానల్ ద్వారా మనము ఇతర రైతులందరికీ కూడా షేర్ చేద్దాం. ఓకేనా? సుబ్బన్న గారు, మీరు ఈ మొలకల్ని ఎక్కడి నుంచి తెచ్చారు? ఒక్కొక్క మొలక మీకైతే ఎంతవరకు కాస్ట్ పడింది నర్సరీలో, అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది వచ్చేసి కృష్ణాపురం దగ్గర తెచ్చాము, వికోట మండలం దగ్గర. ఇది ఒక్క మొలక వచ్చేసి ఒక రూపాయి పడింది. ఒక మొలక ఒక రూపాయి.
ఒక మొలక ఒక రూపాయి పడింది అంటే ఐదు వేలు మొలక తెచ్చుకుంటే ఐదు వేల రూపాయలు.
అవును అవును.
ఓకే. ఈ మొలకలన్నీ కూడా కృష్ణాపురం దగ్గర నుంచి తెచ్చాను అంటున్నారు మీరు. ఈ మొలకలు ఒకవేళ ఏమన్నా అయితే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏమన్నా ఇస్తారా?
రెస్పాన్సిబిలిటీ ఏం లేదు. మొక్క వచ్చేసి మనమే జాగ్రత్తగా చూసుకొని నాటుకోవాలి.
నాటుకోవాలి.
అవును.
సుబ్బన్న గారు, ఇది ఏ జాతి మొలకండి?
ఇది వచ్చేసి సాహో.
సాహో.
సాహో
ఓకే, చెప్పు దీని గురించి. సాహో ఎట్లా వస్తుంది?
సాహో ఇది వచ్చేసి మేమైతే కొంచెం ప్రాబ్లం వల్ల చేయలేకపోయాం పంట. సాహో అయితే ఇది ఇంకా హైట్ వస్తుంది పంట. ఇది ఇది వచ్చేసి సెకండ్ క్రాప్ వేసాం.
అంటే ఇప్పుడు ఉండేటటువంటి
ఫస్ట్ దోశ వేసినాము, దాంట్లోనే మళ్ళీ దున్ని ఏం చేయలేదు, దాంట్లోనే టమాటా ఇది మొక్కలు నాటినాము.
చూడండి గైస్, మీకైతే కింద చూపిస్తాం మేము. ఈ పట్ట ఇవన్నీ వేసింటారు కదా, వాటిలోనే ఆటోమేటిక్గా దోసకాయ తీసేసి టమోటా వేసినారు కదండి.
రెండో క్రాప్ ఇది.
రెండో క్రాప్ టమాటా వేసినారు. అలాగే ఇక్కడ గమనించినట్లయితే ఈ సాహోనేనా నా టమోటా సీడ్స్లో నెంబర్ వన్, వేరే రకమైనటువంటి జాతులు కూడా ఏమైనా ఉన్నాయా క్రాప్ ఎక్కువ వచ్చేటటువంటి దిగుబడివి?
మేమైతే దీనిపైనే ఎక్కువ నమ్మకం కాబట్టి ఇదే వేసాము. వర్షాకాలం ఇంకా స్టార్ట్ కాబోతుంది. ఇది క్రాప్ వచ్చేసి రాలకుండా, కాయ రాలకుండా బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి సాహోనే వేసాం.
సాహోనే వేయడానికి కారణం ఇదే.
అవును,
అంటే రైతులకి కొంచెము అన్
బాగుంటుంది, అనుకూలంగా బాగుంటుంది ఈ పంట. ఇదైతే ఈ సీడ్ అయితే నమ్మకం.
మీకు నమ్మకం ఉంది సాహో సీడ్స్ మీద, సాహో సీడ్స్ మీద అయితే నమ్మకం ఉందంటండి.
అవును.
అలాగే మన నెక్స్ట్ రెండో క్వశ్చన్ వచ్చేసి, మీరు ఇంతవరకు ఈ పంట హైట్ చూస్తే ఒక రకంగా పర్వాలేదు, మంచి హైట్ వచ్చింది. ఎన్ని అడుగులు ఉండొచ్చు? ఒక ఐదు అడుగుల పైన ఉండొచ్చు కదా.
లేదు, ఇది వచ్చేసి నాలుగు అడుగులు ఉన్నది.
నాలుగు అడుగుల పంట అయితే వచ్చింది, క్రాపు పర్వాలేదు. దీనికోసం ఎటువంటి మందులు ఏమైనా వాడారా ఆర్గానిక్గా, లేకుంటే బయట నుంచి ఏమైనా పర్చేస్ చేసుకొచ్చి వాడడం జరిగిందా?
దీనికైతే మందులు ఎక్కువ వాడలేదు దీనికి, ఎందుకంటే ఎండాకాలము హీట్ ఎక్కువ అవడం వల్ల మందులు అయితే ఎక్కువ వాడలేదు. ఒక టూ టైమ్స్ అయితే వాడాము అంతే.
Two times.
ఇప్పటికి టూ టూ టైమ్స్.
దేనికోసం వాడారు? ఎటువంటి రోగం ఏమైనా కనిపించిందా మీకు ఈ చెట్లలో?
రోగం అయితే ఏది రాలేదు. పులుగుకు వాడాం.
ఎటువంటి పులుగు ఏమైనా ఇక్కడ ఉంటే చూపిస్తారా?
అవి ఇప్పుడు లేదు, ఒక పులుగు కూడా ఇప్పుడు లేదు. అది వచ్చేసి ఈజీ అంటారు, సన్నగా వెంట్రుక మాదిరి ఉంటుంది ఆ పులుగు. అది ఈ మందు రెండు టైంలు వాడిన దానికి ఆ పులుగు లేదు ఇప్పుడు.
ఓకే సుబ్బన్న గారు, మీరు ఈ తోటకి పంట తడి ఎన్ని దినాలకు ఒకసారి ఇవ్వడం జరుగుతుంది?
దీనికి వచ్చేసి రెండు రోజులకు ఒకసారి నీళ్లు వదలడం జరుగుతూ ఉంది.
రెండు రోజులకు ఒకసారి నీళ్లు వదులుతారు.
అవును,
ఈ డ్రిప్ ఇరిగేషన్ చూడొచ్చు మీరు. కింద అయితే ఇది దోస చెట్లు వేసింటారు కదా, వాటి ద్వారానే అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ పట్టాల కిందనే డ్రిప్పులు పైపులు ఉంటాయి. వీటి ద్వారా ఆటోమేటిక్గా అయితే వాటర్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎండాకాలం కదా, అందుకోసమే ఈ తడి ఏ విధంగా ఉండబోతుంది మీకు? చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఇప్పుడు టమోటాను సాగు చేయడము.
కష్టం అంటే మామూలు కష్టమే ఇది. తర్వాత దీనికి వచ్చేసి మనము పేపర్ వేసాం కాబట్టి వాటరు తక్కువగా మనకి అడ్జస్ట్మెంట్ అవుతుంది. అదే విధంగా మనకి పేపర్ వేసాం కాబట్టి కొద్దిగా కూలింగ్ వస్తుంది. తర్వాత కలుపు రాకుండా ఇట్లా ఫ్రెష్గా ఫ్రెష్గా ఉంటుంది నేల.
సుబ్బన్న గారు, మీరు ఇక్కడ వేసినటువంటి ఈ పేపర్ పట్ట అయితే ఏదైతే ఉందో ఈ పేపర్ పట్టకి ప్లస్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ వైరు, ఈ దీన్ని కట్టినటువంటి దారము, ఈ గొత్తులు, వీటన్నిటి కాస్ట్ ఎంతవరకు ఉండొచ్చు? ఇప్పుడు అప్రాక్సిమేట్లీ మీరు దగ్గర దగ్గరగా ఒక ఐదారు ఎకరాలు పంట టమోటా చేసిండారు, ఎంత కాస్ట్ పడిండొచ్చు? ఒక ఎకరాకి ఎంత ఎన్ని వేలు మొలకలు అవుతాయి? అదేవిధంగా ఒక ఎకరాకు ఎన్ని కట్టెలు కావాలి ఇవన్నీ కూడా నిలబెట్టడానికి, ఎంత దారం కావాలి, ఎంత కంబి కావాలి, ఆ వీటన్నిటి కాస్ట్ ఎంత పడుతుంది? అదేవిధంగా ఒక ఎకరాకు మనం పిచికారీ చేస్తే మందులు ఎన్ని కావాల్సి వస్తుంది? ఈ కాస్టింగ్ డీటెయిల్స్ అయితే మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మా ప్రేక్షకులకి?
ఇదైతే మనము ఒక ఎకరా కంటే తక్కువే మొక్కలు వేసుకున్నాము. ఎకరాకైతే ఏడు వేలు మొలక మాత్రమే నాటుకోవాల్సి పడుతుంది. ఇది వచ్చేసి మనం వచ్చి మూడు వేలు మొలకే నాటాము. దీనికి వచ్చేసి ఒక కమ్మి, ఈ కమ్మి వచ్చేసి ఒక పదహైదు ఇరవై కేజీలు కావాల్సి పడుతుంది.
ఒక ఎకరాకి పదహైదు నుంచి ఇరవై కేజీల కంబి కావాల్సి వస్తుంది.
ఎకరా కాదు, ఎకరా కాదు మనం వేసిండేది అయితే ఇప్పుడు ఒక మూడు వేలు మొలక వేసాము అంతే.
ఒక ఎకరాకి ఇంచుమించు ఎంత కావాల్సి వస్తుంది?
ఒక ఎకరా కంటే ఒక ఇరవై ఐదు నుండి ముప్పై కేజీలు కమ్మి కావాల్సి పడుతుంది.
ముప్పై ఐదు ఇరవై నుంచి ముప్పై కేజీలు కమ్మి కావాల్సి వస్తుంది ఒక ఎకరాకి.
కేజీలు ముప్పై కేజీ కమ్మి కావాల్సి వస్తుంది.
ఒక కేజీ కమ్మి ఎంత రేటు?
ఒక కేజీ కమ్మి వచ్చేసి తొంభై రెండు నుంచి నూట నాలుగు రూపాయల వరకు ఉండాలి.
అంటే ఆల్మోస్ట్ నూరు రూపాయలు అనుకోండి.
అవును
దగ్గర దగ్గరగా ఒక కేజీ కంబి మూడు వేలు కే మూడు వేల రూపాయలకి కంబి పడుతుంది ఒక ఎకరాకి.
అవును,
అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇంక ఈ పంట చేతికి వచ్చే సమయానికి మీకు ఖర్చు ఒక ఎకరాకి దగ్గర దగ్గరగా ఎంత రావచ్చు?
దగ్గర దగ్గరగా ఒక డెబ్బై వేలు వరకు వస్తుంది ఒక ఎకరాకి.
ఒక ఎకరాకి అంటే మనకు ఆల్మోస్ట్ ఒక బాక్స్ టమోటా ఎంతవరకు వెళ్తే మీరు ఆ నష్టాన్ని కోల్పోకుండా మీరు పెట్టినటువంటి పెట్టుబడి వచ్చి మీకు లాభాలు అనేది రావడం జరుగుతుంది.
అవును,
ఎంత ఆల్మోస్ట్ మీరు ఎక్స్పెక్ట్ చేసే రేట్ విధానం?
మాకు వచ్చేసి ఒక రెండు వందల యాభై మూడు వందల దాకా వెళ్తే మేము పెట్టిండే ఖర్చు పోయి ఏదో కొద్దిగా మిగులుతా
మిగులుతుంది. ఇప్పుడున్న ప్రస్తుత మార్కెట్ రేట్ ప్రకారం అయితే మిగులుతుంది ఏదో.
కొద్దిగా మిగులుతుంది.
ఓకే. ఈ పేపర్ వచ్చేసి ఎన్ని పంటల వరకు కూడా మనం వాడుకోవచ్చు?
ఈ పేపర్ వచ్చి మనము రెండు పంటలకి ఈజీగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది సెకండ్ క్రాప్, ఈ టమాటా. ఇది ఫస్ట్ దోసకాయలు వేసాం మనము, దోస చెట్లు, అది బాగా వచ్చింది పంట. ఇప్పుడు వచ్చేసి రెండో పంట వచ్చేసి టమాటా వేసాం.
సుబ్బన్న గారు, ఈ బెడ్లు ఏవైతే ఉన్నాయో ఈ పక్క ఉన్నటువంటి ఈ లైన్కి, అదేవిధంగా ఈ పక్కన ఉన్నటువంటి ఈ లైన్కి మధ్య సెంటర్లో సుబ్బన్న ఉన్నాడు. ఇప్పుడు ఆ సుబ్బన్న గారు వెళ్తున్నటువంటి మార్గం అయితే చూస్తే చాలా ఆల్మోస్ట్ ఈ చెట్లు ఈ చెట్లు రెండు కూడా కలిసిపోయాయి. ఆ గ్యాప్ అయితే కొంచెం తక్కువ ఉంది. సో వీళ్ళు నా అంచనా ప్రకారం అయితే కొంచెం గ్యాప్ ఉండాలని అని అనుకుంటున్నా, నాకైతే ఆల్మోస్ట్ తెలియదు దీని గురించి. సుబ్బన్నని అడిగి తెలుసుకుందాము. బెడ్లు ఎన్ని అడుగులకి ఎన్ని అడుగులు వేసుకుంటే ఈ చెట్టు కూడా ఒదిగిన తర్వాత, అంటే చెట్టు ఎదిగిన తర్వాత ఈ వాలుతుంది కదా ఆ పక్క ఈ పక్క రెండు పక్కల వాలితే కూడా ఇటువంటి రెండు లైన్లు కూడా కలవకుండా క్రాప్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనిషి పోయి వచ్చేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుందో అడిగి తెలుసుకుందాము. చెప్పండి సుబ్బన్న గారు.
ఇది వచ్చేసి మేము కొంచెము దగ్గర అయిపోయింది, మూడు ముక్కాలు అడుగు ఉంది. నాలుగున్నర అడుగు పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. చెట్టు బాగా డెవలప్మెంట్ అవుతుంది, క్రాపు బాగా పడుతుంది. మనకి కాయలు కోసే టైంలో ఇబ్బంది లేకుండా బాగుంటుంది నాలుగున్నర అడుగు పెట్టుకుంటే.
ఇప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి కాయలకి ఎంత వయసు ఉండొచ్చు ఇవి?
ఇవి వచ్చేసి ఒక ఒక వన్ మంత్ అయింది, ఒక నెల అయింది అది.
వన్ మంత్ అయింది. కాయలు చూడొచ్చు మీరు, సైజులు కూడా బాగా వచ్చినాయి, మంచి కాయలు చూడండి. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరందరూ కూడా కాయలు అయితే బాగా మంచి క్రాప్ వచ్చింది ప్రస్తుతానికి. గమనించారు సుబ్బన్న, చూపి సుబ్బన్న.
అదే అదే టమాటా.
చూడండి సుబ్బన్న గారు చేసినటువంటి టమాటా పంట ఇదంతా కూడా క్రాప్ అయితే బాగా మంచిగా వచ్చింది. ఇది ప్రజెంట్ అయితే మీరు ఏ నెలలో నాటారు ఇవన్నీ? సుబ్బన్న గారు, ఈ పేపర్ వచ్చేసి ఒక ఎకరాకు ఎంత అవుతుంది? ప్లస్ ఈ పేపర్ వేసినారు కదా ఇప్పుడు, ఈ పేపర్ వేసేదాని వలన ఉపయోగం ఏమిటి? దీని ద్వారా రైతులు ఏ విధమైనటువంటి కూలీ ఖర్చులు తగ్గించుకోవచ్చు? ఆ ఉపాయం ఒకసారి చెప్తారా?
ఈ పేపర్ వల్ల మనకి ఫస్ట్ పాయింట్ వచ్చేసి కలుపు అనేది రాదు, చెత్త రాదు, క్లీన్గా ఉంటుంది.
అంటే చెత్త రాదు. ఓకే.
తర్వాత ఇక్కడ మటుకు వస్తుంది కలుపు. ఇది ఈజీగా మనము ఈ పేపర్ వేయకుంటే ఇరవై మంది అయ్యే కూలోళ్ళు వచ్చి ఈ పేపర్ వేసుకుంటే మనకి వచ్చేసి దాదాపుగా ఒక ఐదు పది మందితో మనము క్లీన్ చేసుకోవచ్చు తోట. తర్వాత పంట బాగా వస్తుంది. మనము పెట్టే నీళ్ళు వచ్చేసి ఈ బెడ్లోనే ఉంటుంది, దిగువకి రాదు వాటరు.
ఓకే. ఒకవేళ ప్రెజర్ ఎక్కువైతే దిగువకు రావచ్చా?
మనము పెట్టుకునే పట్టి వస్తుంది నీళ్ళు, మన పంటకి
అంటే నీళ్లు కిందకి బెడ్ కిందకి రాకుండా ఉంటే మనకి చెత్త రాదు.
చెత్త రాదు. ఆ తర్వాత మనకి వచ్చేసి మనము చెట్టు మొక్కకి ఎంత నీళ్ళు కావాలో అంతే వదలాలి. ఎక్కువ వదిలినామంటే బాగుండదు, చెట్టు కూడా భిన్న తొందరగా చచ్చిపోయే అవకాశం ఉంది.
ఒక కేజీ ఇది పట్ట ఎంత?
ఇది ఒక రోల్ వచ్చేసి ఆరు వందల మీటర్లు వస్తుంది. రెండున్నర వెయ్యి ఒక రోల్ వచ్చేసి.
ఒక రోలు రెండున్నర వెయ్యి.
అవును,
సుబ్బన్న గారు, మీరు మీ యొక్క లైఫ్లో టమాటా తోట ఎన్నిసార్లు వేయడం జరిగింది? వేసిన తర్వాత మీకు ఎప్పుడైనా ఆల్మోస్ట్ ఒక హై రేట్స్ టమాటా పంట అయితే మీ చేతికి మార్కెట్లో దక్కిందా?
దక్కిందండి. మనకి వచ్చేసి నాలుగో నెలలో వేస్తే టమాటా మనకి వచ్చి ఎనిమిదో నెల మధ్యలో వస్తుంది. అప్పుడు రేటు సుమారుగా అమ్ముతుంది. లాస్ట్ ఇయర్ వచ్చి రెండున్నర వెయ్యి అమ్మింది బాక్సు. అయితే పంట అయితే రాలేదు, వేడికి ఎక్కువ వేడి కదా అప్పుడు, పంట అయితే రాలేదు కాబట్టి రెండున్నర వెయ్యి అమ్మింది, మంది కూడా అమ్మింది రెండున్నర వెయ్యి బాక్సు.
సుబ్బన్న గారు, మీరు టమాటాని ఏ నెలలో వేయాలా అని అనుకున్నారు ఫస్ట్ అయితే?
ఫస్ట్ అయితే మేము నాలుగో నెలలో వేస్తాం అనుకుంటున్నాం, ఏప్రిల్లో.
నాలుగో నెల అంటే ఏప్రిల్ నెలలో.
నీళ్ళు ప్రాబ్లం వల్ల ఇది వచ్చేసి రెండో నెలలోనే వేసాం.
ఇప్పుడు ఇది రెండో నెలలో వేసినటువంటి తోట అండి. ఫిబ్రవరి నెలలో అయితే సుబ్బన్న గారు ఈ తోటను వేయడానికి అయితే ప్లాన్ చేసుకున్నారు. యాక్చువల్గా ఇది వేసింది కూడా ఫిబ్రవరి నెలలోనే. మీరు టమాటా వేయాలి అని అనుకున్నప్పుడు అయితే మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకొని ఇవన్నీ కూడా ఈ కట్టెలు కావచ్చు, ఇవన్నీ కూడా మీరు గడ్డలు తోలుకోవడం, ఇవన్నీ కూడా ఎన్ని దినాల్లో ప్లాన్ చేసుకొని ఎంత మనిషి కూలీలని పెట్టుకుంటారు, ఎన్ని రోజుల్లో మీరు పంటకు కావాల్సిన నార నాటడానికి భూమిని సిద్ధం చేసుకుంటారు అన్ని విధాలుగా?
మేమైతే ఫస్ట్ నాటేదానికి ఆలోచన చేసాము. ఒక వన్ మంత్ ముందే అంతా రెడీ చేసుకొని దు దుక్కి దున్నేసి ఎరువంతా వేసేసి ఒక నెలకు ముందే రెడీ చేసి పెట్టుకున్నాం.
ఒక నెలకు ముందే.
అవును,
ఖాళీ మీరు ఈ పంట చేయడానికి రెడీ చేసుకునేటటువంటి ఆ ఖర్చు మాత్రం ఎంత పడింది?
ఇదంతా ఖర్చు వచ్చేసి మనకి దాదాపుగా ఇప్పుడు ఒక అరవై ఐదు నుంచి డెబ్బై వేల దాకా ఖర్చు వచ్చింది.
అరవై ఐదు నుంచి డెబ్బై వేలు అండి టోటల్. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి టమాటా తోట పంట అయితే సుబ్బన్న గారు చేయడం జరిగింది. కడపనత్తము విలేజ్, గౌనతపల్లి గ్రామం వాళ్ళదే. ఇదంతా కూడా చిత్తూరు జిల్లా అండి, పలమనేరు తాలూకా దగ్గర ఉన్నటువంటి సుబ్బన్న అనేటటువంటి రైతుని ఈరోజు మనం కలవడం జరిగింది. ఆ వీడియో నచ్చితే మాత్రం ఈ టమాటా పంటకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఏమన్నా ఇంకా మిగిలి ఉంటే కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. మేమైతే వాటికి కామెంట్ రూపంలో సమాధానం అయితే చెప్తాం.